హాయ్ అండి అందరికీ, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియోలో నేను చామగడ్డలు హార్వెస్ట్ చేయడానికని వచ్చినాను. ఈ చామగడ్డలు కంప్లీట్ అయినట్టు ఎలా తెలుస్తుందంటే చూడండి, ఎల్లో కలర్ ఇట్లా కొంచెం గ్రీన్గా ఉన్న మొక్కలు కాస్త ఇట్లా ఎల్లోగా మారిపోతాయి అన్నమాట. ఇది చూడండి, కొంచెం డ్రై అయిపోయినాయి కూడా కొన్ని కొన్ని. ఇలా డ్రై అయిపోయినప్పుడు ఈ చామగడ్డలు అనేవి కంప్లీట్ అయినాయి అని మనం గుర్తుపట్టాలి. ఇప్పుడు మనం గబగబా ఇవన్నీ హార్వెస్ట్ చేద్దాం. టోటల్గా ఎన్ని వచ్చినాయో చూద్దాం. ఫస్ట్ ఈ ఈ టబ్లో తీసేద్దాం. అన్నీ కొంచెం తోడి తీద్దాము, ఒక్కొక్కటి తీద్దాము. కాకపోతే ఇక్కడ చూడండి మొలకలు వచ్చినాయి. ఈ మొలకలు వచ్చినాయి. ఈ మొలకలు అనేటివి మనం మళ్ళీ వేరే టబ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ సపరేట్ పెడతాను, మామూలు చామగడ్డలు సపరేట్ పెడతాను. చూడండి పైకి వచ్చినాయి, ఇవన్నీ పై పైనే తేలుతున్నాయి. బాప్రే, చూసారా? ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు దీనికి మొలక ఉంది కాబట్టి ఇది వేరే టబ్లో పెడతాను. ఇది మళ్ళీ మొల ఒక ఇది ఒక చెట్టులాగా వచ్చేస్తుంది. ఇందులో జమేసుకుందాం. వా, బలంగా ఉన్నది లోపల. ఇది చామగడ్డ అనేది మినిమం ఆరు నెలల పంట అనమాట. చూడండి ఎంత చక్కగా వేర్లు వచ్చి మళ్ళీ అది నెక్స్ట్ జనరేషన్కి ట్రై చేస్తుంది.
ఇక్కడ ఒక జామకాయ ఉంది, తెంపుదాం. సమ్మర్ కావడం వల్ల సైజ్ చిన్నగా వచ్చేసింది. టోటల్గా అయితే ఇంత వచ్చింది హార్వెస్ట్, చామగడ్డల హార్వెస్ట్ అనమాట. కానీ చూడండి, ప్రతి ఒక్క దానికి కూడా దాదాపుగా ఇట్లా పిలక వెళ్ళి రెడీగా ఉంది. ఇది మనం భూమిలో పెట్టినామంటే, ఏదైనా కుండీలో పెట్టినామంటే చక్కగా ఇది కూడా కొత్త మొలకలాగా వచ్చేస్తుంది. సెకండ్ జనరేషన్ కోసం అనమాట, నెక్స్ట్ జనరేషన్ కోసం. ఇలాగా చాలా వాటిలలో ఇట్లాగే ఉన్నాయి పిలకలు. ఇదంతా మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అని అంటే, ఇది ఖాళీ ఇట్లా ఇక్కడ ఏదైతే పిలకలాగా ఉందో అంతవరకు ఉంచేసి మిగతాదంతా కూడా మనం కట్ చేసి వాడుకోవచ్చు. నేను ఇదంతా వన్ బై వన్ కట్ చేస్తా. మామూలుగా ఉన్న వాటి మాత్రం నేను, అంటే మామూలుగా అంటే ఇట్లా మొక్కలు లేని వాటిని, ఇట్లాంటి వాటిని మాత్రం కలెక్ట్ చేసుకొని ఇవేమో కర్రీ కోసం యూజ్ చేస్తాం. ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా వరకు ఉన్నాయి అట్లా. ఇట్లాంటివి ఏమో కర్రీ కోసం యూజ్ చేస్తాం. ప్లస్ అట్లాంటివన్నీ కూడా మళ్ళీ నేను వేరే నెక్స్ట్ జనరేషన్ కోసం పెట్టేస్తాను. ఇప్పుడు ఇట్లా దీనికి ఒక మొలక ఉంది కాబట్టి ఏం చేస్తా అంటే, నేను సగం వరకు కట్ చేసి సగం వరకు లోపల భూమి లోపల పెట్టేస్తా. ఇక్కడ ఏరు వచ్చింది చూడండి, ఏరు అది ఓకే, ఇది ఉంది కదా, ఇది మళ్ళీ నేను భూమిలో పెట్టేస్తా. ఇక్కడ వేరుంది కదా, దీంతో మళ్ళీ పెరుగుతుంది. ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా మామూలుగా పిలకలు లేకుండా ఉన్నాయేమో వండేస్తాము. దీనికి కూడా ఒక పిలక వచ్చింది చూడండి, ఇవన్నీ పెట్టేద్దాం. దీనికి కూడా చుట్టూరా పిలకలే. ఇవన్నీ పెట్టేద్దాం. పెట్టేటివన్నీ నేను అందులో జమేస్తా, ఇందులో జమేస్తాను.
ఇక్కడ పిలక ఉంది చూడండి, ఇది ఇది పెట్టేద్దాం. ఇవన్నీ నాకు పిల మొత్తం అన్నిటికీ ఆల్మోస్ట్ పిలకలు వచ్చినాయే ఉన్నాయి అన్నమాట. వీటిని నేను కర్రీ చేసుకోవాలంటే నాకు మనసు ఒప్పట్లేదు, ఎందుకంటే పాపం అనిపిస్తుంది. ఇట్లా వచ్చినాయి అన్నీ చిన్న చిన్న పిలకలు పెట్టుకొని ఉన్నాయి కదా, అందుకోసం నేనేం చేస్తా అంటే ఈ జనరేషన్కి అన్నీ పెట్టేస్తా. ఇప్పుడు మాత్రం మనం రెండు కుండీలలో మాత్రమే హార్వెస్ట్ చేసినాం కదా, ఇప్పుడు ఏం చేస్తా అంటే నేను ఒక పదిహేను కుండీల వరకు వీటిని స్ప్రెడ్ చేసేస్తా. అంటే పదిహేను కుండీలలో స పెట్టేస్తా వీటిని. నెక్స్ట్ హార్వెస్ట్ వరకు మనకు చాలా అంటే చాలా హార్వెస్ట్ వస్తుంది. అప్పుడు మనం వండుకొని ఎంజాయ్ చేయొచ్చు. టోటల్ మీద ఒక పావు కేజీ అయితే వెళ్తుండొచ్చు. ఒక పావు కేజీ అయితే మనం వండుకోవడానికి వెళ్తే వెళ్తే కావచ్చు. అంతవరకు అయితే నేను వండుతాను. కానీ ఇప్పుడైతే మాత్రం నేను ఇవన్నీ కూడా దేనికి చూసినా పాపం దేనికి చూసినా పిలకలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వేస్ట్ చేసి మనం కర్రీ చేసుకోవడం ఎందుకని నాకు నచ్చట్లేదు. కాబట్టి అన్నీ పెట్టేస్తాయి. ఇక చూపిస్తా నేను ఎట్లా పెట్టాలనేది. ఇది మనం ఇప్పుడు శామగడ్డలు హార్వెస్ట్ చేసినాం కదా, టోటల్గా ఇవన్నీ వచ్చినాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ ప్రతి ఒక్క శామగడ్డకు కూడా పిలకలు వచ్చేసినాయి అన్నమాట. పిలకలు వచ్చినాయి, ప్లస్ ఇట్లా కూడా కనపడతా ఉన్నాయి చిన్న చిన్న బుడ్డ బుడ్డ పిలకలు. వీటిని చూస్తుంటే నాకు చూస్తా చూస్తా వీటిని ఉడకబెట్టి ఎట్లా వండుకుంటాం, వండుకోబుద్ధి కాదు కదా పాపం కదా. అందుకని నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ కుండీలలో స్ప్రెడ్ చేద్దామని నిర్ణయించుకున్నా. ఇవన్నీ కూడా మళ్ళీ కుండీలలో పెట్టేస్తా. ఒక పదిహేను ఇరవై కుండీలలో పెట్టేసింది అనుకో, నెక్స్ట్ హార్వెస్ట్కి ఏంటంటే ఒక three months four months wait చేసినామంటే ఏమవుద్ది, మళ్ళీ హార్వెస్ట్కి వచ్చినప్పుడు ఒక్కొక్క కుండీ అంటే ఒక్కొక్క కుండీ అట్లాంటిది చూడండి, అట్లాంటి కుండీలలో పెడదామని నిర్ణయించుకున్నా. ఒక ఇరవై కుండీలల్లో అది ఒక కుండీ హార్వెస్ట్ చేసినామంటే ఒక కేజీ కేజీన్నర వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. కాబట్టి అవి అప్పుడు మనం వండుకోవచ్చు. ఇప్పుడు మాత్రం నేను వండదలుచుకోలేదు. అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడైతే మనము రెండు డబ్బాలలో పెట్టుంటే, నేను లాస్ట్ టైం రెండు డబ్బాలు పెడితే రెండు డబ్బాల హార్వెస్ట్ ఇంత వచ్చింది. ఆల్రెడీ నేను ఒక పదిహేను డబ్బాలలో పెట్టేశాను కూడా ఇప్పటికి. ఆల్రెడీ పదిహేను డబ్బాలలో పెట్టిన తర్వాత ఇంకా ఇన్ని మిగిలినాయి. ఇవి కూడా ఇంకా పదిహేను డబ్బాలలో అవుతుండొచ్చు. ఇవన్నీ ఇట్లా పెట్టేసి నేను నెక్స్ట్ హార్వెస్ట్కి తీసుకుంటాం. ఫస్ట్ ఇప్పుడైతే ఈ రెడ్ కలర్ కుండీలో పెట్టేస్తా. దానికోసం ఇప్పుడు ఇవి సెలెక్ట్ చేస్తున్నా మొక్కలు.
ఓకే, వీటిని చూస్తుంటే పాపం అనిపిస్తుంది, చూస్తా చూస్తా ఎలాగ తీసేయాలా అనిపిస్తుంది. అందుకోసం ఇవన్నీ మొలకలు ఉన్నాయి అన్నీ కూడా. ఓకే, ఇవి ఇక్కడ పెట్టేస్తాను. ఈ చివరకు ఒకటి పెట్టేద్దాం, ప్లస్ ఈ చివరకు ఒకటి. ఇవి మొన్న ఏం జరిగిందంటే, మేము ఒక డబ్బాలో తీసి తీసి ఒక డబ్బాలో తీసినాము, మళ్ళీ ఇంకొక డబ్బాలో పెట్టినాం అనమాట. అన్నీ ఒక డబ్బాలో ఉంటాయి అని చెప్పేసి పెట్టినందుకు జస్ట్ అట్లా పెట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది కావచ్చు, అంతే. ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా, ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా, అంతేనా? ఫోర్ ఫైవ్ డేస్లో ఇట్లా వచ్చేసినాయి ఏర్లు, వేర్లు, కొత్త వేర్లు వచ్చేసి ఇట్లా పైకి పిలకలు వచ్చేసినాయి. ఈ మామూలు గడ్డలు లెక్క ఉండే ఒక ఫోర్ లాస్ట్ వీక్లో. ఇంకా ఇవి పిలకలను చూసిన తర్వాత ఎందుకులనే అనిపిస్తుంది. ఓకే ఓకే ఇప్పుడు నాలుగు మూలలు నాలుగు పెట్టేసినాను. నాలుగు మూలల్లో నాలుగు పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు సెంటర్లలో రెండు పెట్టేద్దాం. ఈ చివరికి ఒకటి, ఈ చివరికి ఒకటి. ఇక్కడ.
రెండు ఇక్కడ ఒకటి పెట్టేసి తీసేద్దాం. ఓకే, ఇదంతా పెట్టాం కదా. ఇప్పుడు మనం వాటర్ జల్లిద్దాం. ఆల్రెడీ నేను డ్రిప్ ఓపెన్ చేసినాను, కానీ ఇప్పుడు ఫ్రెష్గా పెట్టిన వాటర్ మీద కొన్ని చల్లుదాం. ఆ డ్రిప్ అనేది అన్ని మొక్కలకి పడట్లేదు కదా. ఓకే, ఇదే విధంగా నేను వేరే కుండీలలో పెట్టాను. ఒకసారి నేను చూపిస్తా పదండి. ఒక ఫిఫ్టీన్ వరకు పెట్టాను నేను. ఇక్కడ అక్కడ లైన్లో ఉన్నాయి, మనం అక్కడ నీళ్ళు చల్లేద్దాం వాటికి. చూడండి, ఇక్కడ ఈ కుండీలలో ఇక్కడ నుండి మొదలుపెట్టి ఆ చివరి వరకు పెట్టాను అనమాట. మొత్తం పదిహేను కుండీలలో పెట్టాను. వాటికి మనం పెట్టిన చోట కొద్దిగా నీళ్ళు చల్లితే ఏమవుతుందంటే ఆ వేర్లు అనేవి ఆ మట్టిలోకి మంచిగా స్ప్రెడ్ అయిపోయి ఆ మొక్క నిలబడటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇలా మొలకలు అనేవి డైరెక్ట్ శామగడ్డలు కూడా పెట్టుకోవచ్చు. మొలకలు మొలవ మొలవాల్సిన అవసరం కూడా లేదు. మొలవకున్నా కూడా శామగడ్డలు కూడా ఇదే ఇదే విధంగా, అంటే ఇంతకుముందు నేను చూపించాను కదా, ఆ విధంగా పెట్టుకోవచ్చు. ఒక వన్ వీక్ లోపల మీకు చక్కగా మొలకలు కనబడతాయి అన్నమాట, పిలకలు వస్తాయి. మీరు కూడా ఇలా పెంచుకోండి. ఒక్క గడ్డ పెట్టినామంటే ఆ గడ్డ చుట్టూ కనీసం ఒక పది గడ్డలు క్రియేట్ అవుతాయి అన్నమాట. అట్లా ఉంటుంది దీని తత్వము. ఆలుగడ్డ అయినా ఇదైనా సేమ్ ఇలాగే ఉంటుంది. ఓకే, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.